వివరాల్లోకి వెళ్తే బెట్టింగ్ యాప్లపై రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలకు ఉపక్రమించింది. యువతను తప్పుదోవ పట్టిస్తున్న బెట్టింగ్ యాప్లపై చర్యలు తీసుకోవడానికి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే లేవనెత్తిన అంశాలపై ముఖ్యమంత్రి స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను నిషేధించినప్పటికీ సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇటీవల రాష్ట్రంలో పలువురు బెట్టింగ్ యాప్ల ప్రలోభాలకు గురై ఆర్థికంగా నష్టపోయి ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు చోటు చేసుకున్నాయన్నారు. రాష్ట్రంలో బెట్టింగ్ ఘటనలపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని చెప్పారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో బెట్టింగ్ యాప్లపై చర్యలకు సవరణ బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు ముఖ్యమంత్రి తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా బెట్టింగ్ యాప్లు కానీ, ఆన్లైన్ బెట్టింగ్ కానీ, ఆన్లైన్ రమ్మీ గేమ్ల పట్ల అప్రమత్తంగా ఉండడమే కాదు, కఠినంగా వ్యవహరించాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దీన్ని నిరోధించడానికి, నిషేధించడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, వీలైతే సిబిసిఐడి కానీ లేకపోతే అధికారులతో సమీక్ష చేసిన తర్వాత ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేసి కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.